బొమ్మగానిపల్లి తాండాలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. సేవ్ ఆర్డిటి అంటూ తలారి రంగయ్య చేపట్టిన పాదయాత్రను బొమ్మగానిపల్లిలో తలారి రంగయ్యను పోలీసులు చుట్టుముట్టారు. ఒకవైపు మరొక వైపు రోడ్డు పైన టీడీపీ శ్రేణులు తలారి రంగయ్య గో బ్యాక్ అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ పాదయాత్రను అడ్డుకునేందుకు టీడీపీ శ్రేణులు మొత్తం అక్కడ బొమ్మగానిపల్లి వద్ద బైఠాయించాయి. మరొక వైపు తలారి రంగయ్య బస చేస్తున్న రూము వద్దకు కూడా పోలీసులు అక్కడ మోహరించారు. ఒకవైపు టెన్షన్ వాతావరణం నెలకొంది. తలారి రంగయ్యతో పోలీసులు చర్చలు కూడా జరుపుతున్నారు. తలారి రంగయ్య పాదయాత్రకు బ్రేక్ వేస్తారా లేక తలారి రంగయ్యను అడ్డుకుంటారా అంటూ ఒకవైపు వైసీపీ శ్రేణులు, మరొక వైపు టీడీపీ శ్రేణులు తలారి రంగయ్య పాదయాత్రను అడ్డుకునేందుకు ఇప్పుడు ప్రస్తుతం బొమ్మగానిపల్లి తాండా వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ దాదాపుగా భారీగా పోలీసులు కూడా మోహరించారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, తలారి రంగయ్య బస చేసిన రూమ్ వద్దకే పోలీసులకు అక్కడికి చేరుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం నుంచే కూడా అక్కడికి పోలీసులు భారీగా చేరుకుంటున్నారు. అక్కడికి చేరుకున్న పోలీసులు తలారి రంగయ్య వద్ద చర్చలు జరుపుతున్నారు. పాదయాత్రను అడ్డుకుంటారా లేక తలారి రంగయ్యను అరెస్ట్ చేస్తారా అని వైసీపీ శ్రేణులు ఇప్పటికే అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ శ్రేణులు కూడా తలారి రంగయ్య గో బ్యాక్ అంటూ అక్కడ రోడ్డుపై కూడా బైఠాయించారు. భారీ సంఖ్యలో కూడా టీడీపీ నాయకులు అక్కడికి చేరుకుంటున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే బొమ్మగానిపల్లి తాండాలో ప్రస్తుతం తలారి రంగయ్యను ఒక రూమ్లో పెట్టిన పోలీసులు అటువైపు టీడీపీ శ్రేణులను నిలువరిస్తూ, ఇటువైపు వైసీపీ శ్రేణులను కూడా నిలువరిస్తూ ఇద్దరికి సముదాయిస్తూ ఒకరిని అక్కడి నుంచి పంపించవేసి తర్వాత ఇక్కడి నుంచి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నట్లు ప్రస్తుత సమాచారం అందుతోంది. వార్త చూసిన తర్వాత కింద మన KALYANDURG SAMACHAR ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.